పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram గునుపూడిలో హుండీ లెక్కింపు జరిగింది. కార్తీక మాసోత్సవాల సందర్భంగా ముప్పై రోజులకు గాను లక్ష ఎనభై వేల రెండు వందల నలభై నాలుగు వచ్చినట్లు ఆలయ EO Ramakrishnam Raju తెలిపారు.
నమశివాయ. పశ్చిమ గోదావరి జిల్లా గుణపూడి గ్రామంలో ఏం చేసిన శ్రీ సోమేశ్వర జనార్దన్ స్వామివారి దేవస్థానమునకు టి రామకృష్ణరాజు నేను కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈ రోజున శ్రీ స్వామివారి కార్తీక మహోత్సవంలో ఆనంద కార్తీక మహోత్సవాల సందర్భంగా వివిధ భక్తు దూర ప్రాంతాల నుంచి వచ్చి భక్తులు స్వామివారిని దర్శించుకుని శ్రీ స్వామివారికి కానుకలు సమర్పించుకోవడం జరిగింది. ఈ రోజున శ్రీ భక్తులు సమర్పించిన కానుకలు వివిధ సేవా కమిటీలు, అదేవిధంగా డిపార్ట్మెంట్ అధికారుల సమక్షంలో ఉండి లెక్కింపు ఉదయం పది గంటల నుంచి జరుగుతుంది. నమశివాయ. పశ్చిమ గోదావరి జిల్లా గుణపూడి గ్రామంలో ఏం చేసిన శ్రీ సోమేశ్వర జనార్దన్ స్వామివారి దేవస్థానమునకు.